Bigg Boss season eight హౌస్లో సోనియాను గట్టిగానే తగులుకుంది యష్మి. మొన్న నామినేషన్లలో సరైన పాయింట్లతో సోనియాకి ఇచ్చి పడేసిన యష్మి నిన్న జరిగిన టాస్క్లో సంచాలక్గా సోనియా ఫెయిల్ అయిందంటూ వాదించింది. మరోవైపు హౌస్లో విష్ణుప్రియ కన్నీళ్లు పెట్టుకుంది. తిండి విషయంలో ప్రేరణ ఏదో ముష్టి వాళ్ళకి వేసినట్టు వేస్తుందంటూ విష్ణు బాధపడింది. దీనిపై ప్రేరణ మణికంఠల మధ్య గట్టిగానే వార్ జరిగింది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నిన్న జరిగిన మూడు టాస్కుల్లో రెండింట్లో శక్తి టీం గెలిచగా ఒక దాంట్లో కాంతార టీం గెలిచింది. అయితే చివరిగా జరిగిన బెలూన్ టాస్క్లో సంచాలక్గా ఉన్న సోనియా పక్షపాతం డెసిషన్ తీసుకుందంటూ యష్మి వాదించింది. నువ్వు పెద్ద ఫేక్ క్యాండిడేట్ అంటూ సోనియాపై ఫైర్ అయింది. ఇక లేటెస్ట్ ప్రోమోలో కూడా యష్మి వదలలేదు. స్టిక్ ఇరిగిపోతే గేమ్ ఆపాలని రూల్ బుక్లో లేదు కదా అంటూ నిఖిల్ దగ్గర వాదించింది. ఆపలేదు కదా, కొట్టాడు కదా అభయ్ అని నిఖిల్ అంటే లేదు సంచాలక్ గేమ్ ఆపింది అంటూ యష్మి ఫైర్ అయింది. అలా అయితే అభయ్ లోపల నుండి కాకుండా బయటకు ఎందుకు వెళ్ళి ఆడాడంటూ నిఖిల్ పాయింట్ రేస్ చేయగా మీ సంచాలక్ ఎందుకు అలా సైలెంట్గా నిల్చుంది అంటూ యష్మి అరిచింది. దీంతో నిఖిల్ యష్మి మధ్య కాసేపు రచ్చ జరిగింది. తర్వాత ప్రేరణ దగ్గర సోనియా గురించి యష్మి టాపిక్ లేపింది. గేమ్లో ఇద్దరు మిస్టేక్ చేసినప్పుడు రూల్ బుక్లో ఉన్నట్టు డెసిషన్ తీసుకోవాలి కదా, పైగా నేను అన్ని చూసుకోవాలి అంటూ సోది చెబుతుంది. ఏ చేస్తూ చేస్తూ అన్ని చూసుకోలేదా, సంచాలకంటే మహారాణిలా నిల్చోవాలా అంటూ యష్మి ఫైర్ అయింది. ఇక నిఖిల్ టీం కూడా ఆ బెలూన్ టాస్క్ గురించి ఎక్కువసేపే చర్చించారు. అయితే ఎవరైనా ఏమైనా అనకుండానే రెచ్చిపోయే సోనియా మాత్రం యష్మి అన్ని మాటలు అంటున్నా పెద్దగా తిరిగి సమాధానం చెప్పలేకపోవడం ఏంటో అర్థం కాలేదు. వీళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుండగా విష్ణుప్రియ ఏడుస్తూ కూర్చుంది. ఏమైందని నిఖిల్ సహా టీం మొత్తం అడిగితే ప్రేరణ ఫుడ్ విషయంలో తాను దోశ వేసి ఇచ్చిన విధానం చాలా హర్టింగ్గా ఉంది. ఫుడ్ ఏదో విసిరినట్లు వేసింది. కాదురా ఎవరిదైనా ఆకలే కదా అంటూ విష్ణు ఏడ్చింది. ఇంతకీ ఆ దోశ ప్రేరణ వేసి ఇచ్చింది మణికంఠకి. ఇక ఈ విషయంపై ప్రేరణను నిఖిల్ అడగ్గా ఏంటి తీసుకోపో అని ఏమైనా నేను ఇచ్చానా అంటూ ప్రేరణ ఫైర్ అయింది. తర్వాత ఇలాంటి యాటిట్యూడ్ నా దగ్గర చూపించకు అంటూ ప్రేరణపై మనీ రేజ్ అయ్యాడు. దీనికి ప్రేరణ ఏమైనా చేసుకోపో అంటూ చిరాకు పడింది. ఇలా మొత్తానికి ఇంట్లో గుడ్డు గురించి దోశ గురించి పెద్ద డిస్కషన్సే అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో మీ సపోర్ట్ ఎవరికి కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.